కొమరగిరి గ్రామ సచివాలయం వద్ద ఏర్పాటు చేసిన గ్రామ సభలో గ్రామ సెక్రటరీ, గ్రామ సర్పంచ్లకి శ్రీరామ శెట్టి బలిజ సంఘం వారి ఆధ్వర్యంలో ఆల్ పర్పస్ బిల్డింగ్ ఆపవద్దు అంటూ వినతి పత్రం అందజేశారు. అనంతరం వాళ్లు మాట్లాడుతూ గతంలో పాత సెక్రటరీ ఆల్ పర్పస్ బిల్డింగ్ కోసం పర్మిషన్ లెటర్ ఇచ్చిన ప్రస్తుత సెక్రటరీ అది పనిచేయదు అంటూ ఆపువేశారని, గతంలో కలెక్టరేట్లో కూడా వినతి పత్రం ఇచ్చామని వారు తెలిపారు. ఎవరో కొందరు చెప్పిన దుష్ట ప్రచారంతో రామాలయం కడుతున్నామని చెప్పి కంప్లైంట్ ఇచ్చి ఆపేశారని సమాధానం చెప్తున్నారంటూ వాళ్ళు తెలిపారు. మేము కట్టేది ఆల్ పర్పస్ బిల్డింగ్ అని వాళ్ళు చెబుతున్నా ఎందుకు మా గోడు పట్టించుకోవడం లేదంటూ వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరు అధికారులు ఒకరిద్దరు నాయకులు చెప్పిన మాట ఆలకించి సుమారు 200 మందికి పైగా పూనుకొని నిర్వహించిన బిల్డింగ్ ఎందుకు ఆపడం అంటూ వాళ్ళు వాపోతున్నారు. దయచేసి మా యందు దయ ఉంచి మా గ్రామానికి ఆల్ పర్పస్ బిల్డింగ్ కోసం కృషి చేయాలని జిల్లా అధికారులను కోరుతున్నామని శ్రీరామ శెట్టి బలిజ సంఘం సభ్యులు వాపోతున్నారు. అనంతరం పంచాయతీ కార్యదర్శిని వివరణ అడగ్గా జిల్లా అధికారుల దృష్టిలో ఉందని, గతంలో పంచాయతీ సెక్రటరీ ఇచ్చిన తీర్మానంలో ఒక క్లారిటీ లేదని ఆయన అన్నారు.
ద్వారా అయితే మా డబ్బు ముందు 3 లక్షల దాకా వచ్చి పెట్టామండి ఇక్కడ. ఇగో చూసుకోండి, అవన్నీ అక్కడ ఉన్నాయి, ఇసుక పిక్క అన్నీ. ఈ కూళ్ళు బోల్ డబ్బులు వేయండి, 3 లక్షల వరకు అవి వేయండి. ఈ బాబు ప్రెసిడెంట్ సెక్రటరీ అందరూ మా పెద్దలు అందరూ కలిపి చేద్దామని నిర్ణయించుకుంటున్నామండి. కాకపోతే కనీసం కూర్చుని ఆ మాట ఈ మాట చెప్పుకున్నా కూడా మాకు ఇప్పుడు వచ్చి ఏదీ లేదండి. కమిటీ వాళ్ళు
సెట్కెళ్ళపేటలో ఏమీ లేకుండా కుకోనాకు లేకుండా ఉంది.
చెట్టుగా స్థలం అయితే 12 సెంట్లు స్థలం అండి.
అదండి లేకుండానే ఇంటికైనా కట్టుకొని ఇస్తా లేదు కదా.
చుట్టంపులు కూడా ఎవరికి అడ్డు అన్నది ఉండదండి.
ఇల్లుకి దీనికి సంబంధం లేదండి.
చుట్టంపులు కూడా రోడ్డు ఉన్నదండి. ముందు అయితే మేము ఇలా పెట్టుకున్నామండి, ఇలా నెంబర్ గారు మామూలుగా 5వ వార్డు నెంబర్నండి నేను. మామూలుగా ఇలా పెట్టి ఇలా అందరూ అడుగుతుంటుంటే పెట్టేమండి. పెడితే ముందు సెక్రటరీ గారు అయితే మాత్రం పర్మిషన్ ఇచ్చారండి, ఆల్ పర్పస్ బిల్డింగ్ కట్టుకోమని. ఇతను మరి ఎవరి ద్వారాగా ఏమి వింటున్నాడో తెలుస్తలేదండి. రాజకీయం వింటున్నాడో లేకపోతే ఈ పేటలో వాళ్ళు ఎవరన్నా వింటున్నారో ఏం అర్థమవుతలేదండి అతని బాధ మాకు. అతను ఎందుకు వద్దు అంటున్నాడో మాకు తెలియాలండి. సెక్రటరీయే చేస్తున్నాడండి ఇప్పుడు ఈ పని అంతా. మరి.
ఈ కొత్తపల్లి మండలం సార్, కొమరగిరి. ఇక్కడ శెట్టిబలిజ గ్రామంలో, అదే శెట్టిబలిజపేటలో మేము ఆల్ పర్పస్ బిల్డింగ్ కోసం పంచాయతీలో మేము తీర్మానం తీసుకున్నాం. తీసుకుంటూ ఇప్పుడు వచ్చిన సెక్రటరీ గారు అయితే ఆ తీర్మానం పనిచేయదని చెప్పేసి మేము కన్స్ట్రక్షన్ చేస్తుంటే కన్స్ట్రక్షన్ ఆపేశారు సార్. మరి అతనేమో ఎవరో వేరే పుకార్లుగా రామాలయం కడుతున్నామని చెప్పేసి వేరే పుకార్లు వినేసి ఆయన ఇక్కడ ఆల్ పర్పస్ బిల్డింగ్ ఆయన ఆపించారు సార్. గత గత హయాంలో అయితే మన సెక్రటరీ గారు ఆల్రెడీ పర్మిషన్ ఇచ్చారు సార్ తీర్మానం దీనికి. ఇప్పుడు వచ్చిన కొత్త సెక్రటరీ అయితే తీర్మానం పనిచేయదని చెప్పేసి ఆయన చెప్తున్నారండి మొత్తం.
ఆల్రెడీ ఆవిడ సెక్రటరీ, ముందు సెక్రటరీ ఆవిడ ఇచ్చింది సార్. మా తీర్మానం ఇచ్చిన తర్వాతే మేము ఆల్రెడీ పని స్టార్ట్ చేసాం. ఇప్పుడు వచ్చిన ఆయన కూడా ఆయన అధికారే. ఆయన ఏం చేస్తానంటే ఈ తీర్మానం పనిచేయదని చెప్పేసి ఆయన ఆఫ్ చేయించేస్తున్నాడు సార్. దీన్ని బేస్ చేసుకుని 200 మంది మొత్తం మేము ఈ గ్రామం ఇక్కడ ఉన్నాం సార్, మొత్తం శెట్టిబలిజపేటలో. కానీ ఆయన ఏంటంటే రాజకీయ ఒత్తిళ్ళ వల్ల ఏదో ఒక ఆయన మాట వినేసి ఇది రామాలయం అని చెప్పేసి ఆపించేస్తున్నాడు సార్. ఇది రామాలయం అయితే కంపల్సరీగా ఆపించేసుకోండి సార్. మేము ఆల్రెడీ ఆల్ పర్పస్ బిల్డింగ్ కడుతున్నాం ఇక్కడ. ఒకవేళ ఆన్లైన్ చూసుకోమనండి, మన కాగితాలు మాకు ఇచ్చిన కాగితాల ప్రకారంగా ఎక్కడైనా తప్పు ఉంటే ఆన్లైన్ ఆపించేసుకోమనండి. మేమైతే కమిటీ హాలే కడుతున్నాం ఇక్కడ.